వీడియో తీస్తే ఇలాగ వచ్చేస్తుంది చెయ్యి ఎందుకో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వీడియో తీస్తే ఇలాగ వచ్చేస్తుంది చెయ్యి ఎందుకో.
జై గోవిందరెడ్డి. ఎంత ఆందోళనగా ఉంటుంది రాకే పోదు. ఏది అది ఏమన్నది బాబు, 12,000 ఉన్నాయి.
మరి రోజు రాం బాబు, రోజు వస్తే కూలి డబ్బులు అడిగేస్తారు. గ్యాప్.
మళ్ళీ సింబల్ ఎందుకు? సింబల్ ఎలక్షన్ టైంలో చూద్దాం.
అది వీడియో తీస్తే ఇలాగ వచ్చేస్తుంది చెయ్యి ఎందుకో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వీడియో తీస్తే ఇలాగ వచ్చేస్తుంది చెయ్యి ఎందుకో.
డౌన్ రా, అలా దిగిపోండి.
Thank you.
Okay అనియా, చూద్దాం.
రా తమ్ముడు శ్రీను విను. సాయిరామ్.
నెంబరు
నాన్నగారు ఊరైతే మన కార్యక్రమం కూడా ఆలోచిస్తుంది.
ప్రసాద్ గారు ఉన్నాడు కదా, పిలువ అంటే
మనోడేనా బండిరా తప్ప ఎవరొస్తారు చెప్పు.
మంటాజు కూడా ఏదో అకేషనల్ జస్ట్ ఇలా మంగులు సూపు దిగేస్తున్నాడు.
మనోడు ఏదో చేస్తున్నా అదే పని.
మనోడు ఏదో చేస్తున్నాడు. వీడు ఇవాళ వచ్చినాడు వీడు.
ఎడదాం.
లేక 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 లేక.
నైస్.
10 రోజులు మారిపోయింది మొత్తం అంతా రూపురేఖలే.
బే ఫాస్ట్గా అయ్యింది.
రే అయిపోతే లేచిపోండి రా, లేచిపోతే రోడ్డు వేస్తారు.
ఏడు సూరిబాబు కొంచెం చూస్తున్నా, పని చేయట్లేదా? పని చేస్తున్నా.
చూడండి.
ఆహా.
ఫుల్ చేస్తే నీకు సరిపోద్ది మధ్యాహ్నం. ఇక్కడ పని ఏం లేదు కదా ఈరోజు.
జై గోవింద్ రెడ్డి, జై దుర్గమ్మ, జై జై దుర్గమ్మ. బాగా తీయాలి బాబు. ఎంత ఎంత అందాలంగా ఎంత అందాలంగా ఉంటుంది దాన్ని రాకే పోదు బాబోయ్.
ఆ చేయి తీయు పాపం. నువ్వు ఎన్నిసార్లు చెయ్యాలి కట్టినా సరే అదేం ఎక్స్ట్రా ఇచ్చారు, ఓటికి 2000 ఇస్తారు.
ఏదో అది ఇవ్వలేదు బాబు, 12,000 నాయి. 12,000 కాడ ఉండిపోయినాయి.
ఫ్యామిలీ చదివేసింది.
అయినా సరే
ఫ్యామిలీ చదివేసింది.
బాబు.
Okay nice.
పిల్లలు
తీసుకో.
బాబు మనిషికి 5 అంటే ఇప్పుడు
మా ఇస్తారమ్మ నెక్స్ట్. కాకపోతే ఆయిల్ ప్యాకెట్ నుంచి 2000 రూపాయలు అంతే. తీసుకోవాలి తీసుకోవాలా, చూసింది చాలు. మామీ చూడాలా సన్నసమ్మ చూసినావా?
ఇక్కడ పంపండి బాబు.
అందుకో అందుకో అందుకో.
ఈ వీడియో అయిపోయింది కదా.
వీడియో అయిపోయిందంట. ఇచ్చేయమ్మా. అమ్మో వీళ్ళు ఎవరో వచ్చారు. ఓకే ఇచ్చి అమ్మ, ఇచ్చి ఇచ్చే చాలు చాలు చాలు.
నన్ను వెనక నుంచి తీసారా?
తీసుకో. ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా. Okay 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 okay.
Photo అరే ఫోటో ఎటు వస్తుంది?
ఇటే వచ్చేస్తుంది, మీరున్న పొజిషన్ కరెక్ట్.
ఇలాగే ఎండకు ఆపోజిటా? జరగరా జరగ.
మరి రోజు రాం బాబు, రోజు వస్తే పూల డబ్బులు అడిగేస్తారు.
వెనకాల ముందుకు వచ్చేయచ్చు కదా.
అలా చూడండి,
Day by day gap.
నామా.
మళ్ళీ హాలిడేస్ హాలిడేస్ మళ్ళీ.
అలా వెళ్ళిపోండి అమ్మా. తీస్తున్నాను, కంటిన్యూ అవుతుంది.
మీటింగ్ మోసేస్తాం మొత్తం.
ఆ.
నెంబర్లు కనుక్కో.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.